పశ్చిమ గోదావరి జిల్లా ఉండి పంచాయతీ బోర్డు సమావేశంలో సభ్యులు బాహాబాహీకి దిగారు. గ్రామంలో అభివృద్ధి పనులు జరగటం లేదని సమావేశంలో పలువురు సభ్యులు నిలదీశారు. అనంతరం సర్పంచ్ కమతం సౌజన్య భర్త బెనర్జీ, 17వ వార్డు మెంబర్ భర్త కాగితపు బుజ్జి దాడులు చేసుకోవడంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకోవడంతో పంచాయతీ బోర్డు సమావేశంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పంచాయతీ బోర్డు సమావేశంలో జరిగిన దాడి వ్యవహారం పోలీస్ స్టేషన్కు చేరింది.
ఒక ఆడమనిషి చేయి చేసుకుంటుందా? ఒక ఆడమనిషి చేయి చేసుకుంటుందా?
సర్పంచ్ కొడతాం ఇది దారుణం. సర్పంచ్ మీద ఇంత దారుణంగా దాడి చేస్తారు. ఇది అసలు ఎప్పుడన్నా ఉందా లేదా?
చేసుకున్నది ఎవరు? మేము బయట మా మిస్సెస్ వార్డు నెంబర్ అండి. ఆవిడకి సపోర్ట్గా నేను వెళ్ళాను. సపోర్ట్గా వెళ్తే ఆవిడ ఏమన్నదంటే బోర్డు నెంబర్లు తప్ప హస్బెండ్ మాట్లాడతలేదు అన్నది.
బయట వాళ్ళు వచ్చి మాట్లాడకూడదని చెప్పి అందండి ఆవిడ.
నేను మా మిస్సెస్ నెంబర్ అయితే వైస్ ప్రెసిడెంట్ గారు కుర్చీలో కూర్చున్నారు.
ఆయన వార్డ్ నెంబర్ అండి, వార్డ్ నెంబర్.
అరే కాలువ మైక్ తీసి నేను తెచ్చుకోలేదా మరి తక్కువ కాలువ మైక్ పెట్టేయాలి.
నువ్వు అడుగు ఆయన్ని, అక్కడ లేచిపోయి ఇక్కడికి వచ్చి కూర్చోమను, ఇబ్బంది లేదు, నేను బయటికి వెళ్ళిపోతున్నాను. వెళ్ళిపోతుంటే ఆవిడ నువ్వెవడో.
నువ్వు ఎలా?